ఈజిప్ట్ గురించి మనలో చాలా మందికి తెలుసు కదా. అయితే ఈజిప్ట్ హిస్టరీలో ఈ పిరమిడ్స్ని ఎందుకు నిర్మించారంటే మాత్రం చాలా మంది దానికి చెప్పే సమాధానం, ఈజిప్ట్ రాజులు చనిపోయిన తర్వాత వారి యొక్క శవాల్ని చాలా జాగ్రత్తగా ఉంచడానికి ఈ పిరమిడ్స్ని నిర్మించారనేసి చాలా మంది అంటూ ఉంటారు. చాలా మంది అంటే దాదాపు తొంభై తొమ్మిది శాతం మంది వరకు ఇదే నమ్ముతారు కూడా, అవునా? ఎందుకంటే మనం చదువుకున్న స్కూల్లో కూడా ఇదే నేర్చుకున్నాం. అయితే పుస్తకాల లోపల లేని విషయం ఏమిటంటే అక్కడ ఉన్న పిరమిడ్స్లో ఏ ఒక్క దాంట్లో కూడా రాజుల యొక్క మమ్మీస్ అనేవి ఉంచలేదు. ఒకవేళ ఇదే నిజమైతే అంత ఖర్చు పెట్టి ఈ పిరమిడ్స్ నిర్మించడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటి? లాస్ట్ డికేడ్లో చేయబడ్డ ఆర్కియాలజీ స్టడీ ప్రకారం ఈజిప్ట్ లోపల ఉన్న పిరమిడ్స్ నిజానికి హైపర్ ఎలక్ట్రిసిటీ జనరేటర్స్ అని, అక్కడ ఉన్న సివిలైజేషన్ మొత్తానికి ఆ పవర్ని సప్లై చేసేవారని తెలిసింది. కానీ ఇది ఎలా అనే ప్రశ్నకి మాత్రం ఈ వీడియోలో సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. కనుక ఈ రోజు వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. కనుక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start your today's episode. The electric mechanism of the pyramid. The great pyramid of గీజాలో మూడు పిరమిడ్స్ ఉన్నాయి. అవి ఏమిటంటే, ఒకటి పిరమిడ్ ఆఫ్ కఫ్రే, రెండు పిరమిడ్ ఆఫ్ కుఫు, మూడు పిరమిడ్ ఆఫ్ మెంకోరే. అయితే ఈ మూడు పిరమిడ్స్ లోపల ఈజిప్ట్ కింగ్స్ యొక్క మమ్మీస్ ఉన్నాయని అందరూ నమ్ముతారు. కానీ ఇరవైవ శతాబ్దంలో ఆర్కియాలజిస్టుల పర్మిషన్ తీసుకొని ఈ మూడు పిరమిడ్స్ లోపల ప్రతి భాగాన్ని కూడా వెతికారు. కానీ లోపల వాళ్ళకి ఏమీ కనిపించలేదు. పిరమిడ్స్ లోపల అంతా ఖాళీగా ఉంది. ఈజిప్ట్లో మీరు ఎంత ప్రాచీన ప్రాంతానికి వెళ్ళినా కూడా అక్కడ మీకు గోడలపై హైరోగ్రాఫిక్స్ అంటే పురాతన ఈజిప్షియన్స్కి చెందిన డ్రాయింగ్స్ కనిపిస్తాయి. కానీ పిరమిడ్స్ లోపల ఎక్కడా కూడా అలాంటి హైరోగ్రాఫిక్స్ మనకి కనిపించలేదు. దీంతో పిరమిడ్ యొక్క స్ట్రక్చర్ ఇంకా స్ట్రేంజ్ గా మారింది. ఈ ప్రాచీన ఆర్కిటెక్చర్ ని యాన్సెంట్ ఈజిప్షియన్స్ నిర్మించలేదనేసి చాలా మంది చెప్తూ ఉంటారు. పిరమిడ్స్ నిర్మించడంలో ఏ సివిలైజేషన్ మెథడ్ కూడా లేనప్పుడు అసలు పిరమిడ్స్ ని ఎందుకు నిర్మించారు? దీనికి సమాధానం ఏప్రిల్ రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఆర్కియాలజిస్టులు చేసిన ఒక రీసెర్చ్ లో తేలింది. జిఆర్జేఓ ఏ సుకాలస్ అనే ఆర్కియాలజిస్ట్ ఒక హైడెన్ ఛాంబర్ ని వెతకడానికి the great pyramid of గీజాలో అడుగుపెట్టాడు. పిరమిడ్ లోపల ఉన్న స్ట్రక్చర్ మరియు మెటీరియల్ పిరమిడ్ బయట ఉన్న మెటీరియల్ తో అస్సలు మ్యాచ్ అవ్వలేదు. ఎందుకంటే గ్రేట్ పిరమిడ్ ఆఫ్ గీజా బయట చాలా వరకు లైమ్ స్టోన్ మాత్రమే ఉపయోగించారు. కానీ పిరమిడ్ లోపల అంతా రెడ్ గ్రానైట్ ను ఉపయోగించారు. ఈ మినరల్స్ పిరమిడ్ నుంచి దాదాపుగా వెయ్యి కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి. గ్రేట్ పిరమిడ్ గీజాకి పక్కన ఉన్న మిగతా రెండు పిరమిడ్స్ కూడా హైలీ పవర్ జనరేటర్స్ అని ఆర్కియాలజిస్టులు తెలుసుకున్నారు. పద్దెనిమిది వందల యాభై ఏడులో పిరమిడ్స్ గురించి అంతగా తెలియనప్పుడు పిరమిడ్స్ యొక్క చాలా భాగాల్లో గోల్డెన్ వైర్స్ స్ప్రెడ్ అయి ఉన్నాయని తెలుసుకున్నారు. ఈ గోల్డెన్ వైర్స్ అన్ని కూడా కింగ్ చాంబర్ దగ్గర సర్క్యూట్ ని ఫామ్ చేస్తూ ఉన్నాయి. అయితే ఈ వైర్స్ ఎలక్ట్రిసిటీని ఎక్కడి నుంచి జనరేట్ చేస్తాయి? ఈ ప్రశ్నని డీకోడ్ చేయడానికి మన దగ్గర రెండు మెథడ్స్ ఉన్నాయి. ఒక ఎలక్ట్రికల్ సెల్ టాప్ లో ఒక కాపర్ రాడ్ ఉంటుంది. ఇది పవర్ ని బ్యాలెన్సింగ్ గా ఫ్లో చేయడానికి ఉపయోగపడుతుంది. సేమ్ ఇదే విధంగా పిరమిడ్ టాప్ లో కూడా గోల్డ్ తో తయారు చేయబడి ఉంది. అయితే ఈ విషయం గురించి ఇప్పటికే సైంటిస్టులు ఆల్రెడీ ప్రూవ్ కూడా చేశారు. ఈ విధంగా చూసినట్లయితే లైటింగ్స్ ద్వారా లేదా ఏలియన్స్ ద్వారా ఈ పిరమిడ్స్ కి పవర్ సప్లై అవుతుందనేసి మనకు అర్థం అవుతుంది. పిరమిడ్స్ లైమ్ స్టోన్ మరియు గ్రానైట్ లైన్ ఇన్సులెన్స్ తో తయారవడం వల్ల పిరమిడ్స్ పైన ఎలక్ట్రిసిటీ అనేది ఉండదు. గోల్డెన్ వాయిస్ ద్వారా ఎనర్జీ అనేది సర్క్యూట్ లోపల స్టోరేజ్ అవుతూ ఉంటుంది. కానీ మొదటి మెథడ్ లో ఏలియన్స్ ఉండడం వల్ల చాలా మంది దీన్ని నమ్మడానికి ఇష్టపడరు. అయితే ఈ విషయంలో రెండో మెథడ్ మాత్రం కొంచెం రియలిస్టిక్ గా అనిపిస్తుంది. ఈ మెథడ్ ని క్రిస్టోఫర్ డన్ ప్రపోజ్ చేశాడు. క్రిస్టోఫర్ ప్రకారం ఈ పిరమిడ్స్ అనేవి ఒక పెద్ద పవర్ ప్లాంట్ లో ఒక చిన్న నెట్వర్క్ భాగం అవుతాయి. ఇవి ఎర్త్ ఎనర్జీని ఎలక్ట్రోమాగ్నెటిక్ అండ్ రేడియో యాక్టివ్ ఎనర్జీని కన్వర్ట్ చేస్తాయి. క్రిస్టోఫర్ ప్రకారం భూమి లోపల ఏదో ఒక హల్చర్ అనేది జరుగుతూ ఉంటుంది. దాంతో భూమి నుంచి కంటిన్యూస్ గా మైక్రో వైబ్రేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఏలియన్ సార్ ఆ ప్రాచీన సభ్యులు ఆ వైబ్రేషన్స్ వచ్చిన జనరేట్ అయిన పవర్ ని అడాప్ట్ చేసుకొని పిరమిడ్స్ ద్వారా ఏకంగా ఆ సివిలైజేషన్ మొత్తానికి పవర్ సప్లై చేసేవారు. పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో పిరమిడ్స్ దగ్గర ఒక వాటర్ వెల్ స్టాఫ్ ని గుర్తించారు. అండర్ గ్రౌండ్ స్ట్రక్చర్ మరియు పిరమిడ్ కనెక్షన్ ప్రకారం వాటర్ నైల్ రివర్ ద్వారా ఈ స్టఫ్ లోకి వెళ్లి పిరమిడ్స్ మొత్తానికి స్ప్రెడ్ అయ్యి ఎర్త్ నుంచి వచ్చే వైబ్రేషన్స్ అబ్జర్వ్ చేసుకుంటుంది. క్రిస్టోఫర్ ప్రకారం వాటర్ పైప్ లైన్ ద్వారా పిరమిడ్ కింద ఉన్న హైడ్రో పంప్ లోపలికి వెళ్తుంది. దాని సహాయంతో ఎర్త్ వైబ్రేషన్స్ పిరమిడ్స్ పై ఉన్న భాగానికి రెజరేట్ అవుతాయి. అందువల్ల భూమి లోపల క్రియేట్ అయిన ఎనర్జీ ఎన్హాన్స్ అయి పిరమిడ్ లోపల ఉన్న ఎలక్ట్రిసిటీ సిస్టమ్ కి బూస్ట్ ఇస్తుంది. ఈ ఎర్త్ వైబ్రేషన్స్ పిరమిడ్స్ లోపల ఉన్న మెకానిజం సహాయంతో ఎలక్ట్రో మ్యాగ్నెటిక్ వేవ్స్ ని కన్వర్ట్ చేసి ఆ వేవ్స్ ని చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ కి ట్రాన్స్మిట్ చేసేవారు. ఇలా జనరేట్ అయిన ఎలక్ట్రిసిటీ వాయిస్ లేకుండానే అన్ని ఏరియాస్ కి ట్రాన్స్మిట్ అయ్యేది. అందుకే సైంటిస్టులు ఈ టెక్నాలజీని టవర్ ఆఫ్ బబుల్ లేదా టెస్లా టవర్ కి ఒక హైబ్రిడ్ అవుట్పుట్ రూపంలో డిటర్మైన్ చేశారు. ఎందుకంటే పిరమిడ్స్ లోపల ఉన్న క్వీన్స్ చాంబర్ దగ్గర హైడ్రోక్లోరిక్ యాసిడ్ మరియు జింక్ ఆనవాళ్ళని సైంటిస్టులు కనిపెట్టారు. రెండు వేల పద్నాలుగులో జరిపిన రీసెర్చ్ లో ఈ విషయం గురించి తెలుసుకున్నారు. ఈజిప్ట్ లో ఉన్న వాల్ పెయింటింగ్స్ ను ఒక్కసారి గమనించినట్లయితే అవి చూడడానికి చాలా రహస్యంగా కనిపిస్తాయి. ప్రాచీన ఈజిప్ట్స్ లో ఇలాంటి డ్రాయింగ్స్ చాలానే ఉన్నాయి. ఇలాంటి కొన్ని డ్రాయింగ్స్ లో ప్రజల చేతిలో టార్చ్ లైట్స్ ఉన్నాయి. వీటిని చూసి సైంటిస్టులకు ఒక డౌట్ వచ్చింది. అదేమిటంటే అసలు అన్ని సంవత్సరాల ముందు పవర్ ఎక్కడి నుంచి వచ్చింది? అయితే పిరమిడ్స్ గురించి తెలుసుకున్న తర్వాత ఈ అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికాయి. ఇంతవరకు మనం డిస్కషన్ చేసినవన్నీ నిజమైతే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల సంవత్సరాల పురాతన పిరమిడ్స్ యొక్క మిస్టరీని మనిషి ఛేదించినట్లే అవుతుందా? అంటే దానికి జవాబు తెలుసుకునే ముందు రెండు వేల పదిహేడులో డిస్కవర్ చేసిన ఒక ఛాంబర్ గురించి తెలుసుకుందాం. నవంబర్ రెండు రెండు వేల పదిహేడున నేచర్ అనే సైట్ లో పబ్లిష్ చేసిన ఒక ఆర్టికల్లో కొంతమంది జాపనీస్ సైంటిస్టులు వాళ్ళ మూవ్ ఆన్ టెక్నాలజీ సహాయంతో గీజా లోపల ఒక అన్డెకోనైట్ ఛాంబర్ ని కనుగొన్నారు. ఆ తర్వాత వాళ్ళ ఎస్టిమేషన్ ప్రకారం కుఫు పిరమిడ్ లోపల the great గ్యాలరీకి కొంచెం పైన ఒక ఛాంబర్ ఉంది. ఆ ఛాంబర్ యొక్క రహస్యాన్ని ఇప్పటి వరకు మనిషి ఛేదించలేకపోయాడు. ఈ chamber power plant structure centre కి చాలా దగ్గరగా ఉంది. ఒక మెయిన్ బిల్డింగ్ లోపల సీక్రెట్ కంట్రోల్ రూమ్ ఉన్నట్లుగా ఈ ఛాంబర్ పిరమిడ్ లోపల సేమ్ అలానే ఉంది. ఇప్పటికీ కూడా ఆ ఛాంబర్ లోపల ఏలియన్స్ సివిలైజేషన్ కి సంబంధించిన కొన్ని ఆధారాలు ఉండవచ్చు అనేసి చాలా మంది నమ్ముతూ ఉన్నారు. అందుకని చాలా మంది ఈ విషయంలో పర్మిషన్ కోసం గవర్నమెంట్ పై ఒత్తిడిని కూడా తీసుకొచ్చారు. కానీ ఈజిప్ట్ యొక్క తొంభై శాతం టూరిజం అనేది పిరమిడ్స్ మీద ఆధారపడి ఉండటం వల్ల అక్కడ గవర్నమెంట్ అందుకు ఒప్పుకోలేదు. అందుకే ఇప్పటి వరకు కూడా ఏ పిరమిడ్ లోపల తవ్వకాలు అనేవి జరపలేదు. ఎందుకంటే జరగరానిది ఏదైనా జరిగి పిరమిడ్స్ యొక్క ఆర్కిటెక్చర్ కానీ దెబ్బతిన్నట్లయితే ఒక అద్భుతమైన ప్రాచీన కట్టడాన్ని మనం కోల్పోయే అవకాశం చాలా వరకు ఉంది. దీంతో ఈజిప్ట్ గవర్నమెంట్ కూడా చాలా వరకు లాస్ అవుతుంది. కానీ ఒక పక్క సైంటిస్టులు మాత్రం ఎలాగైనా సరే లోపల ఉన్న చాంబర్ని చేరుకోవాలని అనేక ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కానీ ఈజిప్ట్ గవర్నమెంట్ నుండి వారి పర్మిషన్ తీసుకోవడం మాత్రం వారికి చాలా కష్టంగా మారింది. అందుకే పిరమిడ్స్ కి సంబంధించి చాలా ప్రాజెక్ట్స్ ని కొంత సమయం వరకు అంటే పోస్ట్ పోన్ చేశారు. అయితే ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత ఈజిప్ట్ లోపల ఉన్న పిరమిడ్స్ గురించి మీ యొక్క అభిప్రాయం ఏంటనేది ఖచ్చితంగా మర్చిపోకుండా కింద కామెంట్లో తెలియజేయండి ఫ్రెండ్స్. అలానే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోస్ట్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.